హాయ్ అందరికీ. తూర్పు గోదావరి జిల్లాలో అపర భద్రాద్రిగా పిలిచే ఈ అద్భుతమైన క్షేత్రం గురించి మీకు తెలుసా? కాకినాడ దగ్గర గొల్లల మామిడాడలో ఉన్న ఈ రామాలయానికి గొప్ప చరిత్ర ఉంది. రాముడికి గొప్ప భక్తుడైన జమీందారు కోవ్వూరి బసివిరెడ్డి కుటుంబ సభ్యులు 1889వ సంవత్సరంలో భద్రాచలానికి ఏమాత్రం తగ్గకుండా తన ఊరిలో రామాలయాన్ని నిర్మించాలని సంకల్పించారు. ఈ ఆలయానికి రెండు భారీ గోపురాలు ఉన్నాయి. తూర్పు రాజగోపురం ఎత్తు సుమారు 160 అడుగులు, పశ్చిమ రాజగోపురం ఎత్తు సుమారు 200 అడుగుల కంటే ఎక్కువ. ఈ గోపురాలపై చెక్కిన రామాయణ మహాభారత ఘట్టాలు అద్భుతంగా ఉంటాయి. గర్భగుడికి ఎదురుగా ఉండే అద్దాల మండపం మరో అద్భుతం. ఇక్కడ ఒక వింత ఆచారం ఉంది. దేవుడికి పిల్లలను లాంఛనంగా అమ్మేసి ఆ తర్వాత కొంత డబ్బు చెల్లించి తమ పిల్లల్ని తామే కొనుక్కుంటారు. ఇలా చేయటం వల్ల శ్రీరాముడి కృప ఉంటుందని నమ్మకం. శ్రీరామనవమి, ఉత్తర ద్వార దర్శనం ఇక్కడ విశేషంగా జరుగుతుంది. ఇంతటి శిల్పకళ ఉన్న ఆలయాన్ని ఒక్కసారైనా దర్శించుకోవాలి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని Subscribe చేసుకోండి.